అందరికీ welcome back to our channel. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఎలా చేసుకున్నారు మీరు వరలక్ష్మి వ్రతం?
నేనైతే చాలా ప్రశాంతంగా ఏ హడావిడి లేకుండా varalakshmidevi pooja అయితే చేసుకున్నాను.
ఈరోజైతే మార్నింగ్ టైంలో ఏ పూజ చేయలేదండి. ఈవినింగ్ టైంలో ప్రశాంతంగా చేసుకోవచ్చు అనేసి మార్నింగ్ చేద్దాం అనుకున్నాను నార్మల్గా అయినా సరే. కాకపోతే మా చిన్న తల్లి లేచింది, ఇంకా మేమిద్దరమే ఉంటాం కాబట్టి తనని పట్టుకోవడానికి ఎవరు ఉండరు కాబట్టి ఈవినింగ్ అయితే ప్రశాంతంగా పూజ చేసుకుందామని అనుకున్నాను. ఇప్పుడైతే టైం టూ థర్టీ దాటింది. ఇంకా ఇప్పటి నుండి స్టార్ట్ అయితేనే ఈవినింగ్ తొందరగా పూజ చేయొచ్చు, అన్ని పనులు కూడా అయిపోతాయి కాబట్టి ఇంకా ఇప్పటి నుండి వర్క్ స్టార్ట్ చేస్తున్నాను.
మాకైతే దేవుడి గది సపరేట్గా ఏం లేదు, ఓన్లీ పైన ఒక సైడు రెండు చిన్న సెల్ఫ్లు ఇచ్చారు. ఇంకా అక్కడ పూజ చేసుకొని అన్నీ పెట్టడానికి ఇరుకుగా ఉంటుందని ఇలా దేవుడి సెల్ఫ్ల ముందే ఇంట్లో ఒక చిన్న టేబుల్ ఉంటే అది ఇలా సెట్ చేస్తున్నా. నేను ఒక్కదాన్ని పని చేసుకుంటున్నానని మా చిన్న తల్లి చూడండి నాకు ఎంత బాగా హెల్ప్ చేస్తుందో.
మా
పూజ చేసుకోవడానికి ఇలా రెండు చిన్న చిన్న సెల్ఫ్లు ఇచ్చారు. మా చిన్న తల్లి బర్త్డేకి ఇలా హ్యాపీ బర్త్డే బ్యానర్ అయితే ఒకటి తీసుకున్నాము. సో టేబుల్ పై వేయడానికి పెద్దగా వచ్చిందనేసి ఇంకా ఈ బ్యానర్ని ఇలా వేశాను. మా చిన్న తల్లి ఈ బ్యానర్ తీయడం నేను సెట్ చేయడం సరిపోయింది అనుకోండి.
పెట్టు పెట్టు తల్లి, ఇటు పెట్టు, ఇవి కూడా అలా పెట్టు, అలా పెట్టు తల్లి. నిమ్మలంగా నిమ్మలంగా స్లోగా, అట్లా ఎత్తేయద్దు మా, పెట్టుతాను. Very good.
పూజ కోసం అలాగే వాయనం ఇవ్వడానికి కావాల్సినవన్నీ ఇలా ఒక దగ్గర సెట్ చేస్తున్నా. అప్పటికప్పుడు అంటే హడావిడి అవుతుంది కదా. మా చిన్న తల్లి నేను దగ్గరకు రానివ్వట్లేదని ఏడుస్తుంటే తన ఏడుపు నాపించడానికైతే ఇలా తనతో కూడా సర్దిపిస్తున్నా. మా చిన్న తల్లి పడుకున్నప్పుడే ఇవన్నీ సెట్ చేసి రెడీగా పెడదామనుకున్నా. కాకపోతే తను పడుకున్నప్పుడు నేను వేరే పనులు చేసుకోవడం వల్ల ఇంకా ఇవన్నీ సెట్ చేయలేకపోయినా. చూడండి, నేను ఎక్కడుంటే అక్కడే ఉంటుంది నా చిన్న తల్లి అయితే. ఏ పని చేసినా అందులో ఇన్వాల్వ్ అవ్వందే ఉండదు.
అమ్మ ఇడిదే తల్లి. ఏ go door door close.
Morning టైంలో నేను గడపకు పసుపు రాయలేదు. సో ఈవినింగ్ టైంలో ఇలా గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఇంకా పూజకంతా సిద్ధం చేసుకున్నా. నేను ప్రతిసారి వరలక్ష్మీదేవికి కలశం అవి ఇవి పెట్టకుండానే ఇలా నార్మల్గానే పూజ చేసుకుంటా. ప్రతిసారి అంటే లాస్ట్ ఇయర్ అండ్ ఈ ఇయర్ నుండే ఇలా పూజ చేసుకుని ఒక ఫైవ్ మెంబర్స్కి అట్లా పసుపు, కుంకుమ, ఆకు, వక్క, పండు, గాజులు ఇలా వాయనంగా ఇస్తున్నా.
చింతల్లి హాయ్, పీష్ హాయ్.
ఆ చిన్న తల్లికి పిల్లలు ఎవరైనా తోడుగా ఉంటే బాగానే ఆడుకుంటుంది, కానీ వాళ్ళెవ్వరు లేకపోతేనే నా చుట్టే తిరుగుతూ ఉంటుంది.
లేరా అయితే నువ్వులే నువ్వులేమా నిల్చో. అబ్బా పట్టుకో, డ్రెస్ పట్టుకో, ఇట్లా పట్టుకో, పట్టుకో, మీ డ్రెస్ పట్టుకోవాలి. Come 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 fast. పెట్టు. ఈ కంప్లీట్, వెరీ గుడ్. నిల్చోండి, స్టాండ్. బంగారు
మా చిన్న తల్లిని రెడీ చేసి నేను కూడా రెడీ అయ్యాను. మాకు సంబంధించిన మా పర్సనల్ వ్లాగ్స్లో మా చిన్న తల్లి పార్ట్ ఎక్కువ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే స్కిప్ చేయండి. మా బంగారు తల్లి చూడండి, నేను ఎప్పుడు ఏ పని చేసినా నేను చేసే పనిని ఎప్పుడు ఫాలో అవ్వాలనే చూస్తుంది. అందుకే అంటుంటారు కదా, ఇంట్లో పేరెంట్స్ చేసే పనులే చిన్నపిల్లలకు కూడా వస్తుంటాయని.
మా మన ఇంటికి ఆంటీ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి రాద్దాం. అక్కడ పెట్టు తల్లి, అక్కడ పెట్టుమా. దా ఆమెకి దీపం ముట్టిద్దాం రా. కమ్ నా తల్లిగా. అబ్బా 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 అబ్బా, బంగారు తల్లి ఆడ పెట్టుమా, కింద పడతావు. అయ్యో అమ్మీ అమ్మా.
పూజ కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా అమ్మవారికి దీపధూప నైవేద్యాలన్నీ సమర్పించాక ఒక కొబ్బరికాయని కొట్టిన. ఈవినింగ్ పనంతా అయిపోయాక పూజ స్టార్ట్ చేయకముందే మా ఇంట్లో ఉండే వాళ్ళని, ఇంటి ఓనర్ ఆంటీని కూడా వాయనం తీసుకోవడానికి రమ్మనైతే చెప్పొచ్చాను.
సరే వద్దులే, స్వామికి దండం పెట్టుకో తల్లి. స్వామి ఆమె దండం పెట్టుకోమా.
అందరూ వచ్చాక అప్పటికప్పుడు హడావిడి అవుతుందని వాయనానికి ఏమేమి ఇస్తారో అన్నీ సపరేట్గా ముందే ప్యాక్ చేసి పెట్టుకున్నా. మా చిన్న తల్లి కామ్గా కూర్చుని ఉండలేదని తనకు అక్షింతలనిచ్చి కూర్చోబెట్టి ముందైతే మా ఇంటి బాల త్రిపుర సుందరి దేవితో వాయనం ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నా. ఎందుకంటే నేను వాయనం ఇచ్చే ఫైవ్ మెంబర్స్లో మా చిన్న తల్లి కూడా ఒక మెంబర్ కాబట్టి తనకు ముందే ఇచ్చేస్తున్నా. లాస్ట్ ఇయర్ అయితే నా varalakshmidevi pooja బోడుప్పల్లో చేసుకున్నా. అప్పుడు కూడా ఓన్లీ మా బిల్డింగ్లో ఉండే వాళ్ళనే ఒక ఫైవ్ మెంబర్స్ని వాయనంకి పిలిచిన. అప్పుడు మా చిన్న తల్లికి జస్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్ ఉండే. అప్పుడు ఇంకా పాకడమే స్టార్ట్ చేయలేదు. ఇంకా ఇప్పుడేమో మా బంగారు తల్లి పెద్దదైపోయి పరుగులు తీస్తుంది.
బంగారు తల్లి పట్టుకో, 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 పట్టుకో పట్టుకో, మన మీద ఎద్దు కానీ ఇగో పట్టుకో, ఆ చేతి పట్టుకో పట్టుకో. ఇస్తున్నమ్మ వాయనం చిన్నతల్లి, ఇస్తున్నమ్మ వాయనం. దగ్గరికి వచ్చి చిన్నతల్లి ఇచ్చుడమ్మా, తీసుకో. ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనాలి నువ్వు, సరేనా? సరే. నాక నాకేమా నాకే నాకైతే నన్ను నన్ను పట్టుకో, నన్ను అయ్యి నెత్తినేమంటే ఇక్కడ బంగారు తల్లి, బంగారు తల్లి నువ్వు.
ఫైనల్గా మా బాలత్రిపుర సుందరి దేవికి వాయనమిచ్చి ఫస్ట్ టైం తన బ్లెస్సింగ్స్ తీసుకున్నా. కొద్దిసేపటికి నేను పిలిచిన మిగతా లక్ష్మీదేవులు కూడా మా ఇంటికి వచ్చారు. వాళ్ళందరికీ పసుపు రాస్తున్నా. ఇదే కాదండి, మా ఇంట్లో మాకు సంబంధించి జరిగే ప్రతి ఒక్కటి కూడా వీడియోస్, ఫొటోస్ ద్వారా క్యాప్చర్ చేయాలనే ఉంటుంది నాకైతే. బట్ కొన్ని కొన్నిసార్లు పాసిబుల్ అవుతుంది, కొన్నిసార్లు అస్సలు కుదరదు. ఈ మెమోరీస్ అన్నీ కొన్ని కోట్లు పెట్టి కొన్నా మళ్ళీ తిరిగి రాలేవు కదా. సో అందుకనే నేనైతే అన్ని వీడియోస్ తీసి పెడుతూ ఉంటా. ప్రజెంట్ అయితే త్రీ మెంబర్సే వచ్చారు, చిన్న తల్లితో కలిపి ఫోర్ మెంబర్స్ అనమాట. ఇంకొక ఆంటీ బిజీ ఉండి తర్వాత వస్తా అని చెప్పారు.
చిన్న బంగారం నో ప్రాబ్లం.
ఈ సిస్టర్కి అసలు తెలుగే రాదు. ఒరిస్సా నుండి వచ్చి హైదరాబాద్లో జాబ్ చేస్తుంటారు వాళ్ళ హస్బెండ్. సో వాయనం తీసుకున్నాక మన పద్ధతిలో ఏం చెప్పాలో ఇక్కడ తనతో చెప్పిస్తున్నాము. ఇదండి, నేనైతే నా వరలక్ష్మీదేవి పూజని ఇలా హ్యాపీగా వీళ్ళందరితో జరుపుకున్నా. ఆ తల్లి నెక్స్ట్ ఇయర్ వరకు చల్లగా కాపాడితే నెక్స్ట్ ఇయర్ కూడా బాగా జరుపుకుంటా. కలశం పెట్టి వ్రతం చేసుకోవడానికి ఇంకో టూ త్రీ ఇయర్స్ అయితే పడుతుంది. ఎందుకంటే ఈలోపు మా చిన్ని తల్లికి కూడా త్రీ ఫోర్ ఇయర్స్ వస్తాయి కాబట్టి తను ఆ ఏజ్లో చెప్పింది వింటుంది కాబట్టి నెమ్మదిగా చేసుకుంటా. ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తున్నందుకు thank you so much. Keep watching our videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
ఇటు చూడమా బంగారు, హాయ్ చెప్పు.
మా హాయ్ లేదు బాగాలేదా? హాయ్ ఇదో చూడు. అరే
ఏది పోతున్నా? వాయ్
చిన్నమ్మా వావ్ యొద్దా ఆమె మా ఆమె గాజులు. నువ్వు బాల త్రిపుర సుందరి దేవి కదమ్మా నువ్వు. ఆమె ఎక్కడా? నాన్న చూపివా నాన్నకి? అది వరగా చేసిండు మా నా చించుడు పో నాన్న. ఏ నానా నానా వావ్. అబ్బా ఆమె దండం పెట్టుకోలే ఆమెకి. మా ఆమె దండం పెట్టుకో చూడు. ఆమె దండం పెట్టుకోలే. ఆమె ఎక్కడుంది? ఆమె ఆమె దండం పెట్టుకోపోమా, దండం పెట్టుకో చూడు, దండం పెట్టుకో.